Now I request Sevadal అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ శ్రీ మేకా వెంకటేశ్వర గారిని. Welcome sir, welcome.
సభకు నమస్కారం. ఇప్పుడు మనం ఈ భూమి మీద బాగుండాలంటే మనమే ఉండాలా, అందరూ ఉండాలా? మనిషి జాతి ఒకటే ఉండాలా? మనిషి జాతి బాగుండాలంటే ఏమి ఉండాలి? వృక్ష జాతి ఉండాలి. పత్రి గారు ఇంకొంచెం ముందు తీసుకెళ్ళి మనకేం చెప్పాడు? ఈ భూమి మీద ఏ జంతువు చంపబడకూడదని చెప్పారు. సో మనతో పాటు ఈ భూమి మీద గొప్ప విషయం ఏంటంటే, మన ఇంట్లో అందరూ బాగుంటే మనం బాగుంటాం, అలాగే మన ఊర్లో అందరూ బాగుంటే మనం బాగుంటాం. కానీ ఈ భూమి కూడా అందరూ బాగుంటేనే ఈ భూమి కూడా బాగుంటుంది, భూమాత బాగుంటుంది. మరి ఈ భూమి మీద ఎన్ని జీవరాశులు ఉన్నాయి? ఒక మనిషి జాతి ఒకటేనా? మనిషి జాతి, వృక్ష జాతి, పక్షి జాతి, జంతు జాతి, మత్స్య జాతి, ఇవన్నీ జాతులు ఉన్నాయి. ఇవన్నీ బాగుంటే ఈ భూమాత బాగుంటుంది. అది విషయం. సో కనుక మనం మన అన్నీ బాగుండాలని మన రోజు మన పత్రి గారు ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విభాగం తీసుకుంటారు. నవీన్ ఈ విభాగం తీసుకున్నాడు. మరి ఈరోజు మొక్కలు నాటుతున్నాం కదా మనం, మరి మనం మొక్కలు నాటమే కాదు, ఆ చెట్టు నుంచి కూడా మనం ఒక సందేశం ఉంటుంది. ప్రతి చెట్టు ఒక విషయం ఇస్తుంది. ఆ చెట్టు ఒక విషయాన్ని ఏం చెప్తుందంటే, ఆ చెట్టు దగ్గరికి కుల మతాలకు అతీతంగా ఎవరికి ఇచ్చినా నీడిస్తుంది, ఆక్సిజన్ ఇస్తుంది, పళ్ళు ఇస్తుంది, ఏమైనా ఇస్తుంది. నువ్వు నవీన్ ఏం చేస్తున్నాడు మనల్ని అందరినీ ఈరోజు మీరందరూ ఆ చెట్టులా తయారవ్వండి అని ఆ సందేశాన్ని ఇస్తున్నాడు. మన చేత ఒక మొక్క నాటించి. అది నవీన్ ఒక్కరిదే బాధ్యత కాదు, కానీ నవీన్ ఒక బాధ్యత తీసుకున్నాడు. మనం అందరూ ఆ మొక్కలాగా మొక్క వేయటం కాదు, ఆ మొక్కలాగే మనం అందరూ తయారవ్వాలి. ఆ చెట్టు దగ్గర అన్ని జీవరాశులు వచ్చి ఉంటాయి, పక్షులు కానీ జంతువులు కానీ అన్నీ. మరి మరి కనుక మనం మనం ఒకసారి పిఎంసి చైర్మన్ హనుమంతరాజు గారిని అడిగారంట, మీరు ఏమవ్వాలనుకుంటున్నారంటే, నేను చెట్టుని అవ్వాలనుకున్నానంట. అది ఎవరైనా ఏమనుకుంటారు, ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి, ఇంజనీర్ని అవ్వాలి, డాక్టర్ని అవ్వాలి, ఇలా చెప్పుకుంటారు. కానీ ఆయన ఏం చెప్పారు, చెట్టుని అవ్వాలని. ఆ షూట్ చేసే ఆయనకి, ఆయన ఇంటర్వ్యూ తీసే ఆయనకి ఏం అర్థం అవ్వక అవన్నీ పక్కన పెట్టేసి, సార్ ఏంటిది ఇంతవరకు నేను ఎప్పుడు వెళ్ళలేదు ఇలాంటి మాట అని ఆయన అన్నాడంట. అది అందుకనే నవీన్ ఇవాళ మనల్ని అందరినీ ఏం చేస్తున్నాడు, మనం అందరూ ఆ చెట్టు ఎలాగా అయితే అందరికీ అన్నీ ఇస్తుందో మనం కూడా ఇవ్వాలి. ఓకే, ఈ స్టేజీకి రావడానికి కారణం పత్రి గారు మా ఊరు రావటం, ఆ రోజు ఎవరైతే మాంసాహారం మానేస్తారో అని చేతులు ఎత్తమంటాం, నేను ఆ రోజు అది చేయటం, నాకు అప్పుడు తెలియదు ధ్యానం చేస్తే అనారోగ్యాలు తగ్గిపోతాయని అని ఏం తెలియదు, కానీ డాక్టర్లు చెప్పారు, అయినా నేను మానలేదు. ఏది నా అనారోగ్యం తగ్గిన తర్వాత తినొచ్చు అని అనుకునేవాడిని. డాక్టర్లు నాకు ముందే చెప్పి మానిపించారు, నీవు తినకూడదని, తింటే అరగదు అది నాకు. కానీ నేను తగ్గిన తర్వాత తినొచ్చు అనుకుంటూ మందులు వాడాను. సో పత్రిగారు వచ్చారు, ఐదున్నర సంవత్సరాలు అయిపోయింది, ఇంక నాకు అయిపోయింది. కానీ అంతకుముందు కూడా నేను మాంసం మానేశాను, కానీ తినలేదు. కానీ లోపల కోరిక ఉంది, తగ్గితే తినొచ్చు అనే కోరిక ఉంది, నాకు తగ్గలేదు, తినే అవకాశం లేదు. పత్రిగారికి చేయించాను. నేను ఆ లోపల ఆ రోజు ఆ కోరికను వదిలేశాను. నేను ఎప్పుడైతే ఆ కోరికను వదిలేశానో ఆ రోజే నాకు ధ్యానంలో ఆ విశ్వశక్తిని తీసుకోవడం తెలిసింది. మా పక్క ఊరు ఉనికిలి ఆ పిరమిడ్ దగ్గరికి వెళ్ళి ఆ పిరమిడ్ యొక్క అద్భుత శక్తి తెలుసుకోవడం జరిగింది. సో ఆ ఆ పిరమిడ్ యొక్క శక్తి తెలుసుకోవడంతో నేను ఆ రోజు ఇంకా అందరికీ అప్పటి నుంచి ధ్యానం చేయించడం, పిరమిడ్లు కట్టించడం, సో ఈ కేశవరాజు గారు లాంటి వాళ్ళు వస్తే వాళ్ళందరినీ జిల్లా అంతా తిప్పటం, సో అన్ని సెంటర్స్కి తీసుకెళ్ళటం, ఇట్లా ఎవరు వచ్చినా అన్ని కార్యక్రమాలు చేస్తూ అట్లా సేవా కార్యక్రమాలకు వెళ్ళటం. సో రెండు తిరుపతి యజ్ఞం కానించి ఇప్పుడు వరకు ఎన్ని యజ్ఞాలు జరిగినాయో, నన్ను ఏ పలానా యజ్ఞానికి వెళ్తున్నాను, నన్ను మమ్మల్ని తీసుకెళ్ళమని కానీ మాకు టికెట్స్ తీయమని కానీ ఎవరన్నా ఏదైనా చెప్తే నేను ఖచ్చితంగా వాళ్ళకి తీసుకెళ్ళేవాడిని అని. అరుణాచలంలో ఒక కళ్యాణ మండపం మాట్లాడాము. సో మరి అంతమంది ఆ రోజుల్లోనే రెండు వేల ఏడులో వెయ్యి మందికి అకామిడేషన్ ఇచ్చాం. సో అట్లా ఆ సేవ అనేది అలాగా ప ధ్యానం ఎప్పుడైతే చేసామో ఆ సేవ కూడా మొదలవుద్ది. సో మీరందరూ ధ్యానము సేవ చేయాలి. నేను గ్రామ స్థాయి నుంచి ఇవాళ రాష్ట్ర స్థాయికి వచ్చిన కారణం ఏంటంటే నా దగ్గర ఏ డబ్బులుండి కాదు, పోనీ నేను మంచి స్పీకర్ని కూడా కాదు, నాది ఓన్లీ సేవ. ఆ సేవ వల్ల నేను సేవాదళ ప్రెసిడెంట్ అయ్యి నేను అందరినీ ప్రతి జిల్లాకి వెళ్ళి నువ్వు సేవాదళ సభ్యుడిగా ఉండు, ఇక్కడ సేవా కార్యక్రమాలు చేయని నేను చెప్పగలుగుతున్నాను. నెక్స్ట్ ఇప్పుడు నవీన్ చెట్లు గురించి చెప్పడు. మనం అందరం ఏం చేస్తాం, ఎలాగ ఉంటే ఏమవుద్ది, ఆక్సిజన్ సిలిండర్లు కొనుక్కోవాలి. ఇప్పుడు వాటర్ బాటిల్స్ కొనుక్కున్నట్టే ఆక్సిజన్ సిలిండర్లు కొనుక్కుని తగిలించుకోవాలి, అదే విషయం. సో ఆల్రెడీ ఢిల్లీ అని కాదు అన్ని చోట్ల స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు వాస్తవంగా మొక్కలున్న ఆ ప్లేస్లో ఉన్న వాళ్ళకి బాగుంటుంది. పత్రిగారు అనేవాడు అడవిలో తీసుకెళ్ళి మనకి అడవిలు ఒక ట్రంకశాల అని చెప్పేవాడు. ట్రంకశాల అంటే పూర్వం హైదరాబాద్లో ఉండేది, ఇప్పుడు కూడా అక్కడే ఉంది. సో రూపాయి బిళ్ళలు, అర్ధ రూపాయి బిళ్ళలు, కాయిన్లు అన్నీ ప్రింట్ చేసేదాన్ని ఆ ట్రంకశాల అని పిలిచేవారు. సో అడవిలో ట్రంకశాల అంటే అంత ఎనర్జీ, అంత కాస్మ, అది చెట్లన్నీ పాజిటివ్ మైండ్తో ఉంటాయి కాబట్టి మనం నెగిటివ్ మైండ్ని పాజిటివ్ మైండ్ చేయాలంటే చెట్లు ఉపయోగపడతాయి. మనం ఎంతో ఉదయం లేచిన తర్వాత సాయంత్రం నిద్రపోయేదాకా ఎన్నో విషయాలు, ఎన్నో చిరాకులు, ఎన్నో కోపాలు ఉంటాయి. కానీ వాటిని బ్యాలెన్స్ చేయాలంటే చెట్లు ఉండాలి, అప్పుడు మనకి ఆ బ్యాలెన్స్ వస్తుంది. అది ఇప్పుడు మనందరం ఆర్థికంగా బాగున్నాం, కానీ మానసికంగా ఎవరు బాగోలేదు. కారణం పొల్యూషన్. అది మన చుట్టూ ఆ చెట్లు ఉంటే మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసుకుంటుంది, ఆ నెగిటివ్ థాట్స్ని తీసుకుంటుంది. కాబట్టి పాజిటివ్ థాట్స్ ఉంటాయి కనుక మనం అందరం బాగుంటాం. అది విషయం. కనుక మరి ఆ మొక్కల్ని పెంచి ఇవాళ నాటి పెంచుతున్నట్టే మీరందరూ ఆ మొక్కల్లాగా ఉండాలి. అలాగే మన పత్రి గారు ఎన్ని కార్యక్రమాలు అయితే ఇచ్చారో ఆ ఆ అన్ని మొక్కల్ని మనమే పెంచాలి. సో అది ఓకే. అది మరి ఇప్పుడు నవీన్ ఈ కార్యక్రమం పెట్టాడు, ఎవరు చేస్తారు? Okay okay thank you, thank you, thank you.